ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. Tirumala లడ్డులో కల్తీ నెయ్యి రగడపై సిట్ రెండో రోజు విచారణ జరుగుతుంది. పోలీస్ గెస్ట్ హౌస్ లో సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి తిరుపతి పోలీసులతో సమావేశమయ్యారు. ఏఆర్ డైరీ టెండర్లపై ఆరా తీస్తున్నారు. తక్కువ ధరకు ఎలా కోట్ చేశారు, కంపెనీ ప్రమాణాలను ఏ విధంగా అంచనా వేశారు అనే అంశాలపై సిట్ ఫోకస్ పెట్టింది. అదేవిధంగా టీటీడీ నుంచి ఎలాంటి లోపాలు జరిగాయన్న కోణంలోనూ సిట్ దర్యాప్తు చేస్తుంది. రైట్, ఇక తిరుపతి లడ్డు కల్తీ నెయ్యి రగడపైన సిట్ రెండో రోజు విచారణ జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ వర్మ అందిస్తారు. వర్మ,
వ్యవహారంపై ఏపీ ప్రభుత్వం నియమించిన సిట్ దర్యాప్తు రెండో రోజు కొనసాగుతుంది. నిన్న శ్రీవారిని దర్శించుకున్న అనంతరం తిరుపతి Tirumala లోను కూడా సిట్టు బృందం పర్యటించింది. అనంతరం ఈవో శ్యామలారావుతో ఇతర అధికారులతో సమావేశమయ్యారు. ఇక ఈ రోజు పోలీసు గెస్ట్ హౌస్ కి ఈ రోజు సిట్టు బృందం చేరుకున్నారు. చేరుకున్న తర్వాత పోలీసు అధికారులు ఇతర అధికారులు కూడా ఆ గెస్ట్ హౌస్ కి పిలిపించుకొని విచారణ అయితే ప్రారంభించారు. 3 బృందాలుగా ఉన్న 9 మంది సభ్యుల్లో 3 బృందాలుగా విడిపోయి దర్యాప్తు చేయాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇక కాసేపటి క్రితమే సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి మీడియా ముందు కూడా వివరాలు వెల్లడించారు. తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్ లో ఈ లడ్డు అంశంపై టీటీడీ ఒక కేసును ఫిర్యాదు చేసిందని, ఆ కేసు ఆధారంగా సిట్ ఏర్పాటైందని, ప్రస్తుతం మేము దర్యాప్తు కొనసాగిస్తున్నామని కూడా చెప్పారు. అవసరమైన అన్ని కోణాల్లో అన్ని విభాగాలకు సంబంధించి కూడా సమాచారం తీసుకొని ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తామని కూడా ఆయన చెప్పడం కూడా జరిగింది. ఇక సిట్టు దర్యాప్తులో భాగంగా ప్రధానంగా ఏఆర్ డైరీకి సంబంధించిన అంశంపైనే ప్రధానంగా ఫోకస్ చేయనుంది. అవసరమైతే ఒక బృందం ఏదైతే తమిళనాడులోని దుండిగల్లో ఉన్న ఏఆర్ డైరీకి వెళ్లి అక్కడ వాళ్ళ కంపెనీ యొక్క నాణ్యత ప్రమాణాలు ఎలా పాటిస్తున్నారు అనే అంశంపైన కూడా పరిశీలించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక మిగతా బృందాలు కూడా ఇక్కడ ఏదైతే టీటీడీకి సంబంధించిన ప్రధానంగా టెండర్లు కానీ మార్కెటింగ్ విభాగం పైనే ప్రధానంగా దర్యాప్తు కొనసాగుతుందని చెప్పొచ్చు. ఏదైతే మార్కెటింగ్ సంబంధించి టీటీడీ ఏ విధంగా ముడి సరుకుల టెండర్లు విధానం గతంలో అమల్లో ఉంది, వాటిలో ఏ విధమైన నాణ్యత ప్రమాణాలను నిర్దేశించారు, ఒకవేళ నెయ్యి ఇతర ప్రసాదాలకు సంబంధించి ముడి సరుకులు వచ్చినప్పుడు వాటిని ఏ విధంగా పరీక్ష చేస్తారు, ఇవన్నీ అంశాలను కూడా అధికారుల నుంచి సమాచారం అయితే సేకరిస్తున్నారు. ఇక రేపు కూడా ఈ బృందం ఇక్కడ తిరుపతిలోనే ఉండి కూడా దర్యాప్తు కొనసాగిస్తుంది. మొత్తం అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తాం. ప్రస్తుతం ప్రాథమికంగానే దర్యాప్తు మొదలైంది కాబట్టి ఇంకా లోతుగా దర్యాప్తులోకి వెళ్ళలేదని కాసేపటి క్రితమే త్రిపాఠి కూడా తెలియజేశారు. అన్ని రకాలుగా అన్ని కోణాల్లో విచారణ సాగిస్తాం. టీటీడీ టెండర్లకు సంబంధించిన అంశం పై నుంచి మూడు సర్కార్ల నాణ్యత సంబంధించి అన్ని రకాలుగా కూడా దర్యాప్తు కొనసాగుతుంది అని చెప్పి కూడా ఆయన కూడా చెప్పారు. ఇప్పటికే దీనికి సంబంధించి టీటీడీ అధికారులు కూడా వివరాలు ఆయనకు వెల్లడించడం కూడా జరిగింది. ప్రస్తుతం బృందాలుగా విడిపోయి కూడా ప్రస్తుతం సమావేశం ప్రస్తుతం దర్యాప్తు అయితే కొనసాగుతోంది. ప్రస్తుతం ఏదైతే తిరుపతి పోలీస్ గెస్ట్ హౌస్ లో జరుగుతున్న సమావేశం ఈ రోజు సాయంత్రం వరకు కూడా జరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. అనంతరం తర్వాత ఏ విధంగా కార్యాచరణ ముందుకు పోవాలన్న దానిపైన సమావేశంలో చర్చించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తోంది.
Right Varma, thank you.